నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నల్ల తాసు పాము లెక్క. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తాసు పాము అన్న విషయాన్ని ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు, రాష్ట్రం, దేశం మహిళలందరూ కూడా ఈరోజు ఇతన్ని గురించి చర్చించుకున్నటువంటి పరిస్థితి, నోట్లో ఓస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాజకీయంగా భూస్థాపితం అయిపోయాడు ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు నేను రెండుసార్లు ఎమ్మెల్యేని, ఒకసారి మంత్రిని, నన్ను వాడు అంటదా వారు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడతారు. అవును, చరిత్ర నిజమే. నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేవే, నాలుగు సార్లు పోటీ చేశావు, రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యావు, దాంట్లో ఒక విడత మంత్రిగా చేశావు. ఒక్కటైనా సరే ఒక్కటైనా సరే నీ మొహానికి నీ మార్కు చెప్పుకోవడానికి ఏమైనా ఉందా ఈ నెల్లూరులో అభివృద్ధి అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నాం. ఒక్క ఆ బంగ్యాకు బ్యాచ్, ఆ లోఫర్ బ్యాచ్, ఆ డెకాయిడ్ బ్యాచ్ తప్పిస్తే ఇంకేమన్నా నువ్వు సాధించింది ఉందా? సోమేశ్వరకు వచ్చేటటువంటి వంద కోట్ల రూపాయల ఆప్రాణ పనుల్ని అక్కడి నుంచి అది ఐదు లక్షల ఎకరాల ఆయకట్టుకు ఉపయోగపడేటటువంటి బడ్జెట్ని నీ స్వార్థం కోసం, నీ డబ్బు సంపాదన కోసం సర్వేపల్లి రిటర్నింగ్ వాళ్ళు నూట పది కోట్ల రూపాయల అవినీతి నువ్వు చేసింది వాస్తవం కదా? ఆ రోజు ఇదే అవినీతి మీద నేను పోరాటం చేసి, ఇదే అవినీతి మీద నెల్లూరు ప్రజలందరికీ తెలియజేసి హైకోర్టుకి వెళ్ళి నీ మీద ఈ రోజు కూడా పోరాటం చేస్తా ఉన్నాం అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు కూడా నా మీద జరిగినటువంటి దాడి ఈరోజు నెల్లూరు ప్రజలందరికీ గుర్తుంటుంది, మీడియా మిత్రులకు గుర్తుంటుంది. ఆ రోజు దాడి చేసింది ఎవరు? ఈ ఏకేవై టీమే. ఈరోజు ఇల్లు పగలు కొట్టించుకుంది ఎవరు? ఆ ఏకేవై టీం ద్వారానే. ఎందుకంటే జూమ్ చేసి జూమ్ చేసి మా తెలీదా, ఇక్కడ టీవీ పెట్టి పైకెత్తు కిందకి దించు, పైకెత్తు కిందకి దించు. ఏందిరా పైకెత్తేది కిందకి దించేది, ఏందా భాష ఏంది? పైకి స్క్రోల్ చేయండి, కిందకి స్క్రోల్ చేయండి, పైకెత్తు కిందకి దించు, జూమ్ చేయి. ఏంది జూమ్ చేస్తే అన్నీ ఏకేవై టీ షర్ట్లు కనిపిస్తున్నాయి ఆడ, ఏకేవై టీమ్ అని. అది మీ బతుకులు. మీరు మళ్ళా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అంత నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీకు ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి. ఎలా వస్తాయంటే జైలుకి వెళ్తాడు అనిల్ కుమార్ యాదవ్. జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో కూడా ఒక స్నేహితుడు పరిచయం అవుతాడు. ఆ స్నేహితుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే గతంలో మనం చరిత్ర చూసాం, అనిల్ కుమార్ యాదవ్ స్నేహం చేసినటువంటి ఖలీల్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, అనిల్ కుమార్ యాదవ్తో స్నేహం చేసినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ సున్నా, జీరో, నీ బతుకు మొత్తం సున్నా. ఇళ్ళ మీదకి వస్తా కత్తికి కత్తి సమాధానం. ఏంది కత్తి కత్తి సమాధానం? నీ కొంప ఉండేది చెన్నైలో, టపాస్ బాలులాగా అప్పుడప్పుడు వచ్చేసి మిరక్కాయ టపాసులాగా టపా అంట పేలేసి మళ్ళా కారు ఎక్కేసి మళ్ళా చెన్నైకి వెళ్తీవి.
నెల్లూరుకు వచ్చి ఏ రోజైనా ఉన్నావా? ఏ రోజైనా కార్యకర్తలతో మాట్లాడావా? ఆ హైవేకి రావటం, ఆడ పిలిపించుకోవటం, ఆ హైవేలోనే భోజనం చేయటం, అటు నుంచి అట్టే వెళ్ళటం. ఈడ ఏ ఎమ్మెల్యే ఆఫీస్ ఖాళీగా ఉందా ఆ ఎమ్మెల్యేతో కూర్చొని ఆడ ప్రెస్ మీట్ పెట్టుకోవటం. నువ్వు ఎటువంటి స్వార్థపరుడు అంటే, నువ్వు ఎటువంటి నీచుడు అంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యి మొదటిసారిగా నెల్లూరుకు వస్తా ఉంటే అతన్ని అడ్డగించుకొని గాంధీ బొమ్మ కాడ కత్తి పట్టుకొని తిప్పుతా ఉంటావు నువ్వు. రాయని రానీకపోతుంది నెల్లూరులోకి, ఆయన అట్ట తిరిగిపోయా. అంటే నీకు మనసు ఒప్పదు. ఎవరు ఎవరు బాగున్నా కూడా నీ కళ్ళకి సగించదు. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఈయన కపట ప్రేమ చూపించటం, జైలుకి వెళ్తే కనీసం కాకాని గోవర్ధన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ కలవను కూడా కలవాల, అది నీ బతుకు. నువ్వు మళ్ళీ ఈరోజు నోటికి వచ్చినట్లు ఏం మాట్లాడాడు ప్రసన్న అన్న, ప్రసన్న అన్న మాట్లాడినట్టు తప్పేది ఉంది, డెఫర్మేషన్ వేసుకోండి. ఏంది డెఫర్మేషన్ వేసుకునేది? ఏంది ఆ డెఫర్మేషన్ వేసుకునేది? ఆ మాటలు ఎలా మాట్లాడతారు? అందరం సంసారం చేసేవాళ్ళమే, సంస్కారంగా ఉండేవాళ్ళమే. నెల్లూరు జిల్లా చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.